Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్న వర్షాలు మరో ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది, రాబోయే అల్పపీడనం గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఒకసారి వాతావరణ పరిస్థితి చూసుకుంటే మనకి ప్రస్తుత రాడార్ ఇమేజ్ మనకి ఏం చెప్తుందంటే ప్రస్తుతం మనకి విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లి, నర్సీపట్నంతో పాటుగా మనకి కాకినాడ జిల్లాతో పాటుగా మనకి ఉభయ గోదావరి జిల్లాలో మనకి నేడు తెల్లవారుజాము నుంచి వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాలు మనకి ఈరోజు మధ్యకాల మధ్యాహ్న కాల సమయం వరకు కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా రేపు తెల్లవారుజామున సమయం కూడా మనకి కొన్ని వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుతం రాడార్ ఇమేజ్ ద్వారా ఈ వర్షాలు ఎందుకు కురుస్తున్నాయంటే మనకి ముందుకు అంటే పశ్చిమ పశ్చిమంగా వైపుగా కదులుతున్న అల్పపీడనం కారణంగా మనకి బంగాళాఖాతం నుంచి తేమగాలు కాస్తంత మనకి సము ఉత్తరాంధ్ర తీరం వైపు, అదేవిధంగా గోదావరి తీరం వైపు కొనసాగు కొనసాగుతుండడంతో మనకి వర్షాలు అనేటివి తెల్లవారుజాము సమయంలో నమోదవుతున్న పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపిస్తుందండి. ఒకసారి రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూసుకుంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా అల్లూరి సీతారాం జిల్లా, విశాఖ ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా మనకి ఏలూరు, అదేవిధంగా మనకి కోనసీమ, కాకినాడ జిల్లాల్లో మనకి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు అయితే మనకి రానున్న ఇరవై నాలుగు గంటల పరిస్థితుల్లో కూడా మనకి కనిపించే అవకాశం అయితే కనిపిస్తోందండి. ఇంకా మిగతా జిల్లాలు కర్నూలు, నంద్యాలలో కూడా మనకి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎన్టీఆర్, విజయవాడ, గుంటూరు, పల్నాడు, బాపట్ల, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో మనకి ఓ మాదిరి మోస్తరు వర్షాలు మనకి అక్కడక్కడ కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. దక్షిణ దక్షిణ ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటూ చిరుజల్లు కురిసే అవకాశం ఉంది తప్ప విస్తారంగా వర్షాలు ఈ ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే మనకి రానున్న ఇరవై నాలుగు గంటల పరిస్థితులు కనిపించడం లేదండి. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి కాస్తంత మనకి ఛత్తీస్గఢ్, అదేవిధంగా మనకి విదర్భ ప్రాంతానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, అదేవిధంగా సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, భూపాలపల్లి జిల్లాతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ ప్రాంతాల్లో మనకి కాస్తంత వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకి కనిపిస్తుందండి. గత వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఈ ప్రాంతాలకి మనకి వర్షాలు పరిమితమై హైదరాబాద్తో సహా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలు, మిగతా మధ్య తెలంగాణ జిల్లాలో మనకి తేలికపాటి చిరుజల్లు కురిసే అవకాశం అయితే రానున్న ఇరవై నాలుగు గంటల వ్యాప్తంగా మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్ర, అదేవిధంగా మనకి తెలంగాణలో పలు చోట్ల వర్షాలు అయితే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ వర్షాలు మనకి పూర్తిగా చూసుకుంటే మనకి బుధవారం లేదా లక్షవారం నాడు కొంచెం ఒక రెండు రోజులు మనకి గ్యాప్ ఇచ్చి మళ్ళీ శుక్రవారం లేదా శనివారం మళ్ళీ మరలా మనకి ఇంకో అల్పపీడనం రానుంది కాబట్టి వర్షాలు మళ్ళీ పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి.
ఒకసారి ఓవరాల్గా ఈ వారంలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూసుకుంటే మీకు ఇంకో చార్ట్ పెట్టాను. నా బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు గ్రీన్ కలర్లో ఉన్న చార్ట్, అంటే గ్రీన్ కలర్లో ఉన్నదంతా మనకి అత్యధిక వర్షపాతం, అంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మహారాష్ట్రతో పాటుగా గుజరాత్, ఒడిస్సా, ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో మనకి అత్యధిక వర్షాలు ఈ వారం వ్యాప్తంగా కురిసే అవకాశం కనిపిస్తోంది. దక్షిణ తెలంగాణ కావచ్చు, అదేవిధంగా రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర పాటుగా దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా మనకి ప్రకాశం, అదేవిధంగా మనకి పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, అదేవిధంగా మనకి నల్గొండ, సూర్యాపేట, అంటే దక్షిణ ప్రాంతాలైన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దక్షిణ ప్రాంతాలైన తెలంగాణ, రాయలసీమలో మనకి తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ వారం వ్యాప్తంగా మనకి కనిపిస్తుందండి. క్షమించండి. ఇంకపోతే మనకి ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్రలో మనకి ఈ వారం వ్యాప్తంగా మనకి వర్షాలు అధికంగా కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. చూసుకుంటే మనకి వర్షాలు అనేటివి రానున్న ఇరవై నాలుగు గంటల్లో పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. వర్షాలు ప్రభావంతో మనకి ఒకసారి వరద ప్రవాహం చూసుకుందాం. ఈ ప్రాంతాల ప్రజలు కాస్తంత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకి ఎగువన మనకు ఒకసారి వరద మ్యాప్ చూసుకుంటే ఈ రెడ్ కలర్లో ఉన్న ప్రాంతం అంతా చూసుకుంటే మనకి అటు మనకి వరంగల్ వైపు నుంచి ములుగు ఈ ప్రాంతాల్లో మనకి గోదావరి వరద వరద ప్రభావం కాస్తంత ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మనకి మహారాష్ట్రలో కావచ్చు, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో కురుస్తున్న వర్షాలన్నీ కూడా మనకి గోదావరి నది వైపు ప్రవహిస్తున్నాయి కాబట్టి మనకి కాస్తంత గోదావరి నదిలో వరదలు అనేవి వచ్చే ఒక మూడు రోజుల పాటు మనకి వరద ప్రవాహం భారీగా ఉండే అవకాశం ఉంది. ఇంకపోతే మనకి అటు అటు శ్రీశైలం డ్యామ్ సైడ్ నుంచి కూడా మనకి కృష్ణా నదిలోకి భారీగా వరద ప్రవాహం చేరుతుంది కాబట్టి కృష్ణా తీర ప్రాంత ప్రజలు కూడా మనకి లంక గ్రామాలు అనే వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఒక వారం రోజుల నుంచి కురుస్తున్న ఎడతెరిపిలేని వర్షాల కారణంగా మనకి నదుల్లో వరద ప్రవాహం అనేది పెరిగే అవకాశం ఉంది. భారీ వరదలు అయితే వచ్చే అవకాశం అయితే లేదు, కానీ నది తీర ప్రాంత ప్రజలు కావచ్చు, అదేవిధంగా నది దగ్గర మనకి సందర్శాన్ని సందర్శించే మనకి ప్రజలు కావచ్చు కొంచెం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నాను. ఇంకపోతే మనకి వర్షాలు ఎంతో మరొక నలభై ఎనిమిది గంటల పాటు మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తోంది. వచ్చే అల్పపీడనం చూసుకుంటే మనకి ఇరవై ఆరవ తారీఖు తర్వాత మరొక అల్పపీడనం అయితే మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దాని ప్రభావం కూడా మనకి ఇప్పుడైతే ఎక్కడైతే మనకి ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో వర్షాలు కురిసాయో అదే ప్రాంతంలో రానున్న రోజుల్లో కూడా మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు అందుతాయండి. Thank you for watching అండి. Signing off.